అల్లం వెల్లుల్లి లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క లవంగం పొడి లేదా చెక్క లవంగం డైరెక్ట్గా వేసుకోవచ్చు, జీలకర్ర కూడా డైరెక్ట్గా వేసుకోవచ్చు. తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవన్నీ అన్నం వడియాలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇవి ఎందుకు చెప్తున్నానంటే నేను ఇందాకే అన్నం వడియాలు తిన్నానండి రైస్లో, చాలా బాగా అనిపించినాయి. అసలు ఎంత క్రిస్పీగా ఎంత బాగున్నాయో అసలు తింటుంటే ఆ ఫ్లేవర్ కానీ నాకు చాలా బాగా క్రిస్పీగా చాలా టేస్టీగా రుచిగా భలే ఉన్నాయండి. అందుకే మీకు షేర్ చేద్దాము, ఎలా చేయాలో చూపిద్దామని పెడుతున్నాను. మనకు 2-3 రోజులు అన్నం మిగిలిపోతుంది కదండి, అది డైరెక్ట్ మనం పడేయలేము, ఉంచలేము, తినలేము. ఇలాంటి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ అన్నాన్ని ఫ్రిడ్జ్లోంచి తీసి అన్నం బాగా నీళ్ళు బాగా వేడి చేసి అందులో అన్నం వేసేసి ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత అన్నం వంచేసి దాన్ని కొంచెం చల్లారాక అందులో పైన ముందు ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అంతా మిక్సీలో వేసి రుబ్బుకొని మనం దీంట్లో వేసేయచ్చు. ఆ లీవ్స్ మాత్రం డైరెక్ట్గా కట్ చేసి వేసేయచ్చండి. అలా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, జీలకర్ర ఇవన్నీ డైరెక్ట్గా వేసేయచ్చు. ఇంకా మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, కొంచెం ఉప్పు, తర్వాత వచ్చి పచ్చిమిర్చి వేసి బాగా మిక్సీలో ఊరికెట్లా గ్రైండ్ చేసి అదే ఆ పేస్ట్ తెచ్చి ఇందులో కలిపేసి కొంచెం ఆయిల్ వేసి అన్నంలో కొంచెం ఒక కాల్ స్పూన్ ఆయిల్ వేసి తర్వాత వచ్చి చేతికి గ్లౌజ్ వేసుకోవాలండి. ఎందుకంటే అన్నం వెల్లుల్లి పేస్ట్లో మనం ఇవి పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా మిక్సీకి వేస్తున్నాం కాబట్టి తర్వాత మనం వడియాలు పెట్టేసి చేయగడుక్కున్న తర్వాత చాలా మండుతుందండి. 2-3 డేస్ వరకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. నేను ఒకసారి అలా తెలియక చేశాను, అందువల్ల ఎవరికి ఇబ్బంది రాకూడదని చెప్తున్నాను. అలా చేసి ఇట్లా చిన్న చిన్న వడియాల్లాగా పెట్టేసుకొని నాకు 3 ప్లేట్స్కి అయిందండి 2 డేస్ అన్నం మిగిలింటే. ఇవి డైరెక్ట్గా ఎండలో మనం ఇంకా ఏదైనా కొంచెం ఎత్తు ప్లేస్ చూసుకొని అందులో డైరెక్ట్గా పెట్టేసేయచ్చండి ఎండకి. మాకు వాకిలి ముందర తెల్లవారితో మంచిగా ఎండ వస్తుంది, అందుకోసమని ఇక్కడ ఉంచాను. మంచి ఎండ ఉంటే ఒకే రోజుకి ఎండిపోతాయి, లేదా 2-3 డేస్ ఎట్లా తిరిగి 2-3 డేస్ బాగా ఎండబెట్టుకుంటే చాలా రోజులు స్టోర్ చేసుకోవచ్చండి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. దయచేసి ఎవరన్నా అన్నం పడేయకుండా ఇలాంటి చేసి చూడండి. తిన్న తర్వాత కామెంట్ మీరే చేస్తారు నాకు. తర్వాత అవి స్టోర్ చేసుకోవాలంటే ఇట్లాంటి గాజు జార్ ఒకటి తీసుకొని అందులో స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులు వస్తాయండి. కానీ అన్ని రోజులు ఉంచనులేండి, రోజు తినేస్తాం కాబట్టి అయిపోతాయి, చాలా తక్కువ అవుతాయండి అవి. మనం ఇన్ని ప్లేట్లు చేసిన వడియాలు ఒక చిన్న ప్లేట్కి అయినాయండి అంతే.
కాబట్టి వడియాలు మళ్ళీ వాటిని మీకు చూపించడానికి కొంచెం చిన్న కడాయి పెట్టి గోలించి చూపిద్దామని చిన్న కడాయిలో ఆయిల్ వేసి పెడుతున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. అన్నీ కరెక్ట్గా వేసుకున్నామంటే ఇంకా వాటిని మించిన వడియాలు అసలు ఉండవు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడాలని అందరూ నేను ఆశపడుతున్నాను. అన్నం అయితే దయచేసి పడేయద్దండి. పడేయకుండా కుక్కలకు పెట్టినా లేదంటే డైరెక్ట్గా అట్లా కింద పడేసి ఒక చోట పెట్టేయకుండా కుడితిలో వేసినా కూడా ఆవులకి వాటికి కుడితికి వేసినా కూడా మంచిదే. లేదా అంతకంటే మంచి పని ఇదే కదండి. మనకి ఎట్లా వడియాలు తింటాం కాబట్టి సైడ్కి ఇవి చేసుకున్నాం అనుకోండి హ్యాపీగా తినచ్చు. నేను కొంచెం ఆయిల్ ఎక్కువ చిన్న కడాయి ఎక్కువ డైరెక్ట్గా హీట్ పెట్టేసినానండి. వీడియో చేసుకుంటూ ఉండిపోయినాను. ఎక్కువ బాయిల్ అయిపోయింది ఆయిల్, అది ఇంకా చల్లారితే బాగుండదు, అందుకే వేసేస్తున్నాను. ఈ ఆయిల్లో ఎక్కువ హీట్ అయిపోవడం వల్ల అవి రెడ్ అయిపోయినాయండి. లేకపోతే తెల్లగా పువ్వుల్లాగా భలే వస్తాయండి ఇవి. అక్కడ వేయించేటప్పుడు ఆ స్మెల్ ఉంటుంది, అసలు పక్కన వాళ్ళంతా అడుగుతారండి ఏం చేస్తున్నారు అంత మంచి వాసన వస్తుంది అని. అంత బాగుంటుందండి వడియాలు స్మెల్. తినేటప్పుడు ఇంకా అసలు తిన్న తర్వాత ఒక 10 to 20 minutes మనకు ఆ ఫ్లేవర్ అలాగే తెలుస్తూ ఉంటుంది. అంత బాగుంటాయి తింటే టేస్ట్. కాబట్టి అన్నం వడియాలు చాలా బాగుంటాయండి. మనం అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కాబట్టి దీంట్లో చాలా బాగుంటాయి. ఇవి సైడ్గా అన్నానికి పెట్టుకొని తింటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అందరూ ట్రై చేయండి. Thank you.